ఓం శ్రీ మాత్రే నమః. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత సింహరాశి వారి జీవితంలో ఊహించని మార్పులు. జూలై నెల పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో వీరికి కనక వర్షం ఖాయం. కోట్లు గడించే యోగం మీ సొంతం కాబోతుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత సింహరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. మక నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ పాల్గొని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర పాల్గొని ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. రాశి చక్రంలో సింహరాశి ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. అందుచేత ఈ రాశి వారు పర్వత ప్రాంతమునందు తిరుగుటకు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. simharasi వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఏ విధంగా ఉంటాడు? నాయకత్వ లక్షణాలే కదా కలిగి ఉంటాడు. ఈ అంశ జన్మించిన వారు కూడా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు ఉన్నాయి. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందుచేత వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. అటువంటి ఆలోచనలు వీళ్ళలో ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు కలిసిపోతారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని వీరు కలిగి ఉంటారని చెప్పడంలో సందేహం లేదండి. ఈ సింహరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం కనిపిస్తోంది. ప్రారంభించబోయే పనులలో శ్రమ కనిపిస్తుంది కనుక జాగ్రత్త. బంధువులతో ఆచితూచి వ్యవహరిస్తే మేలు. ఆర్థిక సంబంధ విషయాల్లో ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. శ్రీరామ రక్ష స్తోత్రం చదవడం వలన అప ఆపదలన్నీ తొలగిపోతాయి.
తొలగిపోవడంతో పాటుగా శుభకరమైన ఫలితాలు కలుగుతాయి. అదృష్టకాలం కొనసాగుతుంది. ప్రారంభించిన పనులు త్వరగా విజయాన్ని చేకూరుస్తాయి. ఉద్యోగంలో లాభపడతారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. దైవానుగ్రహం మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా ముందుకు నడిపిస్తుంది. సమాజంలో మంచి పేరు లభిస్తుంది. ఆర్థికంగా ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకుంటే మీకు అన్నింటా కూడా విజయం సిద్ధిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ సింహరాశి వారికి సమయం అంతా కూడా మీరు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా సరే మీకు అధికంగానే లాభాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఒకవైపు మీకు లాభస్థానం అయినటువంటి పదకొండవ ఇల్లు చాలా బలంగా ఉండడం చేత వృత్తి, వ్యాపారం మరియు ఆర్థికపరమైన విషయాల్లో అద్భుతమైన విజయాలు ఉంటాయి. కానీ అదే సమయంలో మీ యొక్క రాశిలో కేతువు, అష్టమంలో శని మరియు ఏడవ ఇంట్లో రాహు ఉండడం చేత ఆరోగ్యం, వ్యక్తిగత జీవితం మరియు భాగస్వామ్య సంబంధాల్లో తీవ్రమైన ఒత్తిడి, గందరగోళం మరియు సవాళ్లు కూడా ఎదురవుతాయి. ఇది మీ యొక్క బాహ్య విజయానికి, అంతర్గత శాంతికి మధ్య సమతుల్యం పాటించాల్సిన సమయంగా చెప్పాలి. వృత్తిపరంగా ఇది మీకు అత్యంత అనుకూలమైనటువంటి మరియు విజయవంతమైన మాసము. మీ యొక్క పదవింటి అధిపతి అయిన శుక్రుడు మొదటి పదవింట్లో, ఆ పైన లాభస్థానంలో సంచరించడం చేత మరియు లాభస్థానంలో గురువు ఉండడం చేత మీరు కెరియర్లో ఉన్నత శిఖరాలు అధిరోధిస్తారు. ఎప్పటి నుండో కూడా మీరు ఎదురు చూస్తున్నటువంటి పదోన్నతులు, జీతాల పెంపు మరియు ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు కూడా మీకు పూర్తిగా లభిస్తాయి. మీ పేరు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఎంత పని భారం ఉన్నప్పటికీ కూడా మీ యొక్క నాయకత్వ లక్షణాలతో అన్ని పనులను కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశాలు అయితే ఉంటాయండి. ఈ నెల ఆదాయ ప్రవాహం కూడా చాలా బ బలంగా ఉన్నప్పటికీ కూడా ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. ఈ సమయంలో ఎక్కువ భాగం మీ యొక్క లాభాధిపతి అయినటువంటి బుధుడు పన్నెండవ అంటే వ్యయస్థానంలో ఉండడం చేత మరియు రాశి అధిపతి సూర్యుడు కూడా జూలై పదహారు తర్వాత పన్నెండవ ఇంట్లోకి వెళ్ళడం చేత సంపాదనకు మించి ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం, విదేశీ ప్రయాణాలు లేదా అనవసరమైన విలాసాల కోసం మీరు డబ్బు అనేది అధికంగా ఖర్చు ఖర్చు చేస్తారు. అయితే పదకొండవ ఇంట్లో గురువు శుక్రుడు ఉండడం చేత ఆదాయానికి లోటు అయితే ఉండదు. పెట్టుబడులు పెట్టాలి అని అనుకున్నటువంటి వారు అయితే కనుక ఈ నెల రెండో వారంలో పెట్టుబడులు పెట్టడం చాలా మంచిది. కుటుంబ సంబంధాల, వైవాహిక జీవితంలో ఇది చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయము. మీ ఏడవ ఇంట్లో రాహువు మరియు ఏడవ ఇంటి పైన శని ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేత జీవిత భాగస్వామితో తీవ్రమైన అపార్థాలు, గొడవలు లేదా దూరం కూడా పెరగవచ్చు. భాగస్వామ్య సంబంధాలలో మోసపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అయితే మీ యొక్క ఐదవ మరియు ఏడవ ఇళ్లపైన గురువు యొక్క శుభదృష్టి ఉండడం చేత రక్షణ కవచంలాగా మీకు పనిచేస్తుంది. మీరు ఓర్పుతో, వివేకంతో వ్యవహరించినట్లయితే సమస్యలను చక్కగా అధిగమించవచ్చు. పిల్లల విషయంలో కూడా మీరు తగిన శుభవార్తలు అనేవి వినవచ్చు. ఆరోగ్య విషయంలో ఈ సమయం ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎందుకంటే కొత్త గ్రహ స్థానాలు మీకు ఆందోళనకు కారణం కావచ్చు. మీ రాశిలో అంటే ఒకటో ఇంట్లో కేతు ఉండడం చేత మీలో శక్తి తగ్గినట్లుగా గందరగోళంగా, నీరసంగా అనిపించవచ్చు. అష్టమ స్థానంలో ఉన్న శని అంటే అష్టమ శని దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు లేదా ప్రమాదాలను సూచిస్తున్నాడు. వాహనాలు నడిపే సమయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. జూలై పదహారు తర్వాత మీ యొక్క రాశ్యాధిపతి సూర్యుడు పన్నెండు ఇంట్లోకి వెళ్ళడం ద్వారా రోగనిరోధక శక్తి తగ్గి ఆసుపత్రుల ఖర్చులు పెరగవచ్చు. ఏ చిన్న అనారోగ్యాన్ని కూడా మీరు అసలు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుడికి సంప్రదిస్తే మీకు చాలా ఉత్తమమైన ఫలితాలు అయితే కనిపిస్తాయని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, సింహరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించవలనన్నటువంటి కుతూహలము కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు ఏనాడు కూడా ఓటమిని అసలు అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా సరే వీరు నిరాశ చెందరు. ఎప్పుడూ కూడా విజయపదంలో నడవడానికి వీరు ఇష్టపడతారు. అయితే సింహరాశి వారికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి అనర్థదాయకంగా చెప్పాలి. దీని కారణంగా అనేకమైనటువంటి చిక్కులు వీరు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలు తమ నెత్తి మీద పెట్టుకుని చిరకాలము బాధపడతారు. కావున వీరి అభిమానం దురాభిమానము కాకుండా జాగ్రత్తగా ఉండాలి. simharasi వారికి శారీరక బలంతో పాటు మనోబలం కూడా ఉంటుంది. అందుచేత వీరికి కోపం ఎక్కువగానే వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా నప్పుతుంది. వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుక్కుంటూ ఉంటారు. అందువలన ఎదుటివారిని తప్పులు పట్టుట, న్యాయ న్యాయము పేరుతో రోషపడుట, కిల్లి కజ్జాలు పెట్టుకుంటుంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా సరే వారు వీరిని క్షమిస్తారు. ముఖ్యంగా ఈ సింహరాశి వారికి గుట్టు గుమ్మన చాటుమాటుతనము, నవ్వించే మోసం చేయటం లాంటి గుణములు ఉన్నటువంటి వారు అసలు నచ్చరు. ఈ simharasi వారికి మానవత్వం పైన, మంచితనం పైన అంతులేని అభిమానం అయితే ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం ఇట్టే నమ్మేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.